Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. రామకృష్ణుల వారు చెప్తారు, సంసార జీవితంలో ఉన్నప్పుడు భగవంతుని అనుభూతి ఎందుకు లభించదు? తప్పకుండా లభిస్తుంది. అయితే చాలా కష్టమని మాత్రం మనం చెప్పుకోవాల్సి ఉంది. జనకుడు వంటి వారు కూడా జ్ఞానం పొందిన తర్వాత సంసారంలో అడుగుపెట్టినా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వచ్చింది. ఎటువంటి ఫలాపేక్ష లేకుండా జీవించే సంసారికి కూడా కొంతవరకు భయం ఉంటుంది సంసారంలో ఉన్నప్పుడు. ఒక సందర్భంలో ఏమైందంటే, జనకుడు ఒక భైరవుని చూసి తలను క్రిందకు దించుకున్నాడు. అది చూసిన భైరవి, జనక, నీకు ఇంకా జ్ఞానం సిద్ధించలేదని అనిపిస్తుంది, స్త్రీ పురుష భేదభావం ఇంకా నీలో నెలకొని ఉంది అంటుందన్నమాట. బొగ్గు నిల్వ చేసిన గదిలోకి వెళ్ళినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే కొంచెమైనా ఆ మరక పడకుండా ఉండదు. అదేవిధంగా సంసారంలో ఉన్నప్పుడు భక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. గృహస్థ భక్తులను చూసినట్లయితే పట్టు వస్త్రాలను ధరించి పూజ చేస్తున్నప్పుడు భక్తి పారవశ్యంలో ఉన్నట్టుగా ఉంటారు. ప్రసాదం తీసుకున్నంత వరకు కూడా ఆ స్థితిలో మనం చూడొచ్చు. తర్వాత మరలా పాత కథే, రజోగుణం తమోగుణం వీటి స్థితిలోనే ఉంటారు. మళ్ళా సత్వగుణం అన్నది భక్తిని కలిగిస్తుంది. అయితే ఈ భక్తిలో కూడా సత్వభక్తి, రజోభక్తి, తమోభక్తి అని మూడు రకాలు ఉన్నాయి. సత్వభక్తి అన్నది దాంట్లో శుద్ధ సత్వం మాత్రమే అవుతుంది. ఈ భక్తి జనించినప్పుడే ఎటువంటి స్థితి కలుగుతుందంటే భగవంతుడిని మినహాయించి ఇంకా దేని గురించి కూడా ఆలోచించడానికి మనస్కరించదు. ఇటువంటి భక్తులు దేహరక్షణ కోసం కనీస శ్రద్ధను మాత్రమే వహిస్తూ ఉంటారన్నమాట. పరమహంసలను చూసినట్లయితే ఈ మూడు గుణాలు కూడా అతీతులు. వారిలో ఈ మూడు గుణాలు ఉన్నప్పటికీ కూడా అవి వాటి ప్రభావాన్ని చూపించలేవు. చిన్నపిల్లల వంటి స్వభావాన్ని కలిగి ఉంటారన్నమాట. వారణాసిలో మరణించిన వారికి ఎవరికైనా సరే ముక్తి కలిగే తీరుతుంది.
ఇది కూడా ఒక విషయం రామకృష్ణుల వారు చెప్తున్నారు ఇక్కడ. ఇంకా రామకృష్ణుల వారు చెప్తారు, విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం. ఎటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలంటే, ఒక సందర్భంలో ఒక గురువు శిష్యునితో చెప్తారు, రాముడే సర్వం అయి ఉన్నాడు, ఆ రాముడే ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాడు అని. ఒకసారి ఏమైందంటే ఒక కుక్క రొట్టెను కొరికి తీసుకుపోయింది. అది చూసిన శిష్యుడు, ఓ రామా, కాస్తాగు కాస్తాగు, రొట్టెకు వెన్న రాచి ఇస్తాను అని అన్నాడు. అంటే గురువు పలుకులలో, గురువు వాక్యాలలో అంతటి విశ్వాసం మాట. నిస్సారమైన జీవుల్లో ఇటువంటి విశ్వాసం ఉండదు. ఎప్పుడు చూసినా వాళ్ళు సంశయంతోనే ఉంటూ ఉంటారు. ఆత్మసాక్షాత్కారం పొందిన తర్వాతే సంశయాలు పూర్తిగా నివృత్తి అయిపోతాయి. శుద్ధ భక్తిలో ఎటువంటి కోరికలు ఉండవు. ఆ భక్తి ద్వారా వెంటనే భగవంతుణ్ణి పొందే అవకాశం ఉంటుంది. భక్తియే సారం. నిజమైన భక్తునికి ఎటువంటి భయం, కలవరపాటు ఏమీ ఉండదు. జగజ్జనునికి అంతా తెలుసు వారి సంతానాన్ని ఎలా చూసుకోవాలో. పిల్లి ఎలుకనేమో ఒక పద్ధతిలో నోట కరిచి పట్టుకుంటుంది, అయితే తన పిల్లను మాత్రం మరో విధంగా నోట కరిచి పట్టుకుంటుంది. భక్తి పరిపక్వత చెందితే భావం వస్తుంది. ఆ భావం జనించిన తరువాత మహాభావం, తర్వాత ప్రేమ, ఆ తర్వాత భగవంతుని యొక్క లబ్ధి. చైతన్యులకు మహాభావం, ప్రేమ ఈ రెండు కూడా ఏర్పడ్డాయి. ఈ ప్రేమ ఏర్పడింది అంటే జగత్తునే మర్చిపోతారు, తమ ప్రియమైన దేహాన్ని కూడా మర్చిపోతారు. చైతన్యులకు ఈ ప్రేమ జనించింది. సముద్రాన్ని చూసి యమునా నదిగా భావించి దానిలో దూకేశారు. జీవులకు మహాభావం, ప్రేమ ఇవేమి కూడా ఏర్పడవు. వారు భావస్థితి వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. చైతన్యులు అంతర్దశలో సమాధిమగ్నులై ఉండేవారు. అర్ధబాహ్య దశలో నృత్యం మాత్రం చేయగలిగేవారు. బాహ్య దశలో నామ సంకీర్తనం చేసేవారు. శాస్త్రాలను మితిమీరి అధ్యయనం చేస్తే మేలు కంటే కీడే అధికంగా ఉంటుంది. శాస్త్రాల్లోని సారాన్ని గ్రహించాలి. ఆ తర్వాత పుస్తకాలతో పనే ఉంది. సారాన్ని గ్రహించాక భగవంతుని ప్రాప్తికై అగాధాలకు, అంటే చాలా లోతుకి పోవాలి. వేదాంత సారం బ్రహ్మసత్యం జగన్మిథ్య అని అమ్మ నాకు చెప్పింది. భగవద్గీత సారం ఏంటి? గీత గీత అంటూ పదిసార్లు వల్లించినట్లయితే త్యాగి త్యాగి అని వినిపిస్తుంది. అదే గీతాసారం. అంటే జీవులారా, సమస్తం త్యజించి భగవంతుణ్ణి పొందడానికై సాధన చేయండి. ఇదే భగవద్గీత సారం.
అప్పుడు అక్కడున్న గోస్వామి అంటారు, త్యాగం చేయాలన్న మనోభావం కలగడం లేదే. అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, మీరు గోస్వాములు, మీరు ఆలయ పూజారులు, మీరు సంసారం త్యజించడానికి వీల్లేదు. మీరు సంసారం త్యజిస్తే ఆలయంలో పూజాదులన్నీ ఎవరు చేస్తారు? మీరు మానసికంగా మాత్రమే త్యజించాలి. ఈ ప్రపంచంలో ఎంతోమందికి ఉదాహరణగా ఉండాలని భగవంతుడే మిమ్మల్ని సంసారంలో ఉంచాడు. మీరు వెయ్యి సార్లు ప్రయత్నించండి, ఈ విధంగా త్యజించడంలో మీరు సఫలరు కాలేరు. ఎందుకంటే భగవంతుడు మీకు ఇచ్చిన ప్రవృత్తి ఎలాంటిది అంటే ఆ ప్రవృత్తి కారణం చేత మీరు సంసార కృత్యాలు నిర్వహించవలసిందే. అదేవిధంగా అంటే శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటారు, నువ్వేమంటున్నావు? యుద్ధం చేయనంటున్నావా? నువ్వు తలుచుకున్నా సరే యుద్ధం నుండి వైదొలగలేవు, ఎందుకంటే నీ ప్రవృత్తియే నిన్ను యుద్ధానికి పురుగొల్పుతుంది అని అంటారన్నమాట. యోగం భోగం రెండు ఉన్నాయి. మనం ఎప్పుడు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి. ఓ ప్రభు, నీ భువనమోహన మాయకు చెందిన ఐశ్వర్యాలను నేను ఆకాంక్ష ఆకాంక్షించడం లేదు, నాకు కావలసింది నువ్వే అంటూ మనసారా ప్రార్థిస్తూ ఉండాలి. భగవంతుడు సర్వభూతాల్లోనూ విరాజిల్లుచున్నాడు. అయితే ఎవరిని మనం భక్తుడని పిలవగలం? ఎవరు భగవంతునిలో నెలకొని ఉన్నాడో, ఎవరి మనస్సు, ప్రాణం, అంతరాత్మ సర్వం కూడా భగవంతునిలోనే లయం అయి ఉందో వారే భక్తులవుతారు. ఇంకా రామకృష్ణుల వారు వారి స్థితిని గురించి చెప్తూ భావ సమాధి స్థితిలోకి వెళ్తూ ఉంటారు కదా, వాటి గురించి చెప్తూ నా ఈ స్థితిని కొంతమంది వ్యాధిగా పేర్కొంటూ ఉంటారు. అయితే ఏ చైతన్య శక్తిచే ఈ జగత్తు చైతన్యమయమై ఒప్పారుతూ ఉందో ఆ చైతన్య స్వరూపుణ్ణి ధ్యానించడం చేత ఎవరైనా అచేతనులు కాగలరా? ఇదే నా ప్రశ్న. హృదయపూర్వకంగా ప్రార్థించినట్లయితే స్వస్వరూపాన్ని గాంచగలం. ఏ మేరకైతే విషయభోగ వాంఛలు అధికంగా ఉంటాయో ఆ మేరకు స్వస్వరూప దర్శనం కూడా తగ్గుముఖం పడుతుంది. మనోవ్యాకులతతో ఆయన ప్రార్థించాలి. ప్రార్థన మన హృదయం లోపల నుండి, అంతరాళం నుండి వచ్చినట్లయితే భగవంతుణ్ణి తప్పకుండా దర్శించుకోవచ్చు. భగవంతుడు అటువంటి ప్రార్థనలను తప్పకుండా వింటాడు. అందరికీ కూడా ఆత్మదర్శనం కలుగుతుంది. అయితే తీవ్రమైన వ్యాకులతతో ప్రార్థించాలి. మెట్ల ద్వారా మేడ మీదకు వెళ్తూ ఉన్నట్లు లీలను పట్టుకొనే నిత్యాన్ని పొందాలి. నిత్యాన్ని దర్శించిన తరువాత నిత్యం నుండి మరలా లీలకు దిగివచ్చి భక్తిని గైకొని భక్తుల సాంగత్యంలో జీవించే అవకాశం ఉంది. ఇది నా నిశ్చితాభిప్రాయం. ఇదే శ్రేష్టమైన మార్గం.
ఇక్కడ మనం గుర్తించుకుంటే రామకృష్ణుల వారి స్థితిని చెప్తున్నారన్నమాట. అంటే ముందు నిత్యానికి చేరుకొని భగవంతుని దర్శించుకున్న తర్వాత మరలా భక్తుల సాంగత్యంలో జీవించే అవకాశం ఉంటుందని ఇంకా చెప్తారు. భగవంతుని నానా రూపాలు, నానా లీలలు అన్నీ ఉన్నాయి. ఈశ్వరలీల, దేవలీల, మానవలీల, జగత్లీల అంటూ భగవంతుని లీలలో ఎన్నో రకాలు ఉన్నాయి. ఈ ప్రేమ భక్తిని బోధించడానికే ప్రతి యుగంలో కూడా భగవంతుడే మానవునిగా అవతరిస్తూ ఉన్నాడు. చైతన్య మహాప్రభువుని చూడండి, అవతార పురుషుని ద్వారానే భగవంతుని ప్రేమ భక్తిని మనం చూసే అవకాశం ఉంటుంది. ఆయన లీలలు అనంతమైనవి. అయితే కావలసిందంతా కూడా ప్రేమ భక్తి. మనకు కావలసింది పాలు. పాలు ఆవు పొదుగు నుండి వస్తాయి. అవతార పురుషులు ఆవు పొదుగు వంటి వారు.